తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన రైతు యొక్క రుణమాఫీని చాలా ఆనందంగా ఉంది. మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ రైతు రుణమాఫీ బంగారు తాకట్టు పెట్టి పొలం పాస్బుక్ పెట్టి తీసుకున్న వాళ్ళకు కూడా వర్తింపజేయాలని, ఎందుకంటే ఆ రోజు రైతు పట్టా బుక్ పెట్టి తెచ్చుకున్నాడు. ముప్పై వేలు తెచ్చుకుంటే అది వడ్డీతోటి చక్ర వడ్డీతోటి మూడు లక్షల రూపాయలు అయ్యింది. మళ్ళా రైతు పంటలు పండక మళ్ళీ ఇబ్బంది పడుతుంటే మళ్ళా కావాలని పోతే ఖచ్చితంగా బంగారం కావాలి, బంగారము లేకపోతే ఇల్లు ఇల్లు పాస్బుక్లో ఏదో ఒకటి తాకట్టు పెడితే ఇస్తామని చెప్పేసి ఆ రోజు బ్యాంక్ వాడు చెప్తే ఉన్న మెడలో ఉన్న పుస్తకం కూడా తీసి ఆ రోజు బ్యాంకులో తాకట్టు పెట్టి విత్తనాలు తెచ్చుకొని ఎరువులు తెచ్చుకొని పంట పండిస్తే ఆ పంట కూడా వర్షాలు పడక పంట ఎండిపోయి పెట్టుబడి ధర లేక చాలా ఇబ్బంది అయ్యి ఆ రోజు తెచ్చుకున్న అప్పు కట్టలేకపోయినారు. ఆ రోజు యాభై వేలు తెచ్చుకుంటే ఇవాళ రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు దాటిపోయింది వడ్డీతోటి. కాబట్టి రైతులు పట్టా పెట్టుకొని బ్యాంకులలో బంగారం పెట్టుకొని తీసుకున్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం తక్షణమే వాళ్ళకు కూడా రుణమాఫీ కల్పించాలని చెప్పేసి ఈరోజు మా బీసీ సంఘం నుండి మేము పూర్తిగా ప్రభుత్వానికి కోరడం జరుగుతుంది.